ఐపోలవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులకు ఆధునిక కాలంలో వైజ్ఞానిక రంగంలో అవసరమైన పరిశోధన అంశాలపై అవగాహనను ప్రముఖ ఇస్రో శాస్త్రజ్ఞులు విష్ణువర్జల రామ్మూర్తి కల్పించారు. విధ్యార్థులు ఈ దశ నుంచే శాస్త్ర సాంకేతిక అంశాలపై అభిరుచిని పెంపొందించుకొని భవిష్యత్తులో పరిశోధనా రంగాల్లో కృషి చేసి నూతన ఆవిష్కరణలు చేయాలని విద్యార్థులను కోరారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీధి సురేష్ బాబు రామ్మూర్తి గురించి మరియు వారు ఇస్రోలో చేసిన కృషిని తెలియజేశారు. తదనంతరం వారిని పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు గణేశ్వరరావు, పాపారావు, శాంతకుమార్ సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ రేవు సౌరెడ్డి, గ్రామస్తులు నందుల ఈశ్వరరావు, ఉపాధ్యాయ సిబ్బంది ఆకుల వెంకటేశ్వరరావు, దాంగుడు బియ్యం నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ రోజు పిల్లలు చూడండి ఎంత ఇదిగా ఉన్నారో. మీరంతా కూడా మరి ఇస్రో గురించి తెలుసుకుని, అట్లాగే చంద్రయాన్ అయిన తర్వాత ఆదిత్య విన్నారు కదా, ఆదిత్య ఎల్వన్ సూర్యుడి దగ్గరికి ఉపగ్రహం పంపించాం లేదా? ఆదిత్య ఎల్వన్ చూసారా లేదా ఎవరైనా తెలుసా?
No sir.
Yes or no?
No.
Aditya L1 ఏంటంటే సూర్యుడి దగ్గరికి, చంద్రుడి దగ్గరికి వెళ్ళాం.
Aditya.
మంగళయాన్ తెలుసు కదా, కుజగ్రహం దగ్గరికి పంపించాం కదా. చంద్రయాన్ ద్వారా ఫస్ట్ టైం మనం చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని చెప్పి మన ఉనికి ఇస్రో కనుక్కుంది, అవునా? ప్రపంచం మొత్తం మీద కనుక్కున్నది ఎవరు? చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని మన భారతదేశం. మన గర్వకారణం, అవునా? మన గర్వకారణం అయితే ఎట్లా మనం ప్రే చేయాలి? By claps.
2.
First time ప్రపంచంలో మనకి చంద్రుడి మీద నీళ్లు ఉన్నాయని కనిపెట్టింది మన ఇస్రో, మన భారతదేశం. అది చంద్రయాన్ 1. మన చంద్రయాన్ 3 ఎక్కడికి పంపించాం మనం? దక్షిణ ధ్రువం దగ్గరికి పంపించాం కదా. దక్షిణ ధ్రువంలో ఎవరు చంద్రుడి వరకు ఇంతవరకు ఎవరు పంపించలేదు. అది కూడా ఇండియా ఫస్ట్ టైం పంపించాం. మన ల్యాండర్ దిగింది కదా, దిగిందా లేదా? అక్కడ అన్ని దిగి మొత్తం అంతా ఇచ్చేసింది కదా. అది కూడా ప్రపంచంలో మనమే ఫస్ట్. ఆ ల్యాండర్ దిగడం అది చేయడం మనం 15 రోజులు చూసారు కదా. సో అట్లాగా ఒకే మాట 105 శాటిలైట్లు పంపించాం మనం ఒకే మాట. అది కూడా గ్రేటే కదా. అట్లా 105 శాటిలైట్లు అట్లా మనం ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇస్రో అంటే మీ చిన్నపిల్లలు కూడా ఇస్రో చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి. మీరు ఇస్రోకి అప్లై చేస్తే ఇస్రోలో కూడా మీకు యువిధాన ప్రోగ్రామ్ ఉంది. దాని ప్రకారం అప్లై చేసుకుంటే స్టేట్కి ఇద్దరు చెప్పండి, మీకు పిల్లలు సెలెక్ట్ చేసి ఇస్రోలో మీకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. పిల్లలు ఏమో శాటిలైట్ లాంచ్ చేయడం ఇస్రో తీసుకెళ్తే చూడడానికి అవకాశం ఇస్తారు. అలాంటివన్నీ నేను సార్కి క్లాస్లో చెప్తాను. అవన్నీ సార్ తర్వాత మీకు తెలియజేస్తారు. ఒక నిమిషం.
మనకి సెటిలైట్లు ఆకాశం నుంచి చిత్రాలు తీస్తారు, తెలుసు కదా? సెటిలైట్ పిక్చర్స్ విన్నారా? Yes or no? ఇదిగో మీ Andhra Pradesh సంబంధించిన చిత్రం.